కట్టిపెట్టి గట్టి మేలు తల పెట్టవై పోని ఏదైనా ఒక మేలు కూర్చి జనులకు చూపవైన గురజాడ మాటలకు బాటలు వేసిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. ఎల్ల లోకము ఒక్క ఇల్లే వర్ణ భేదములు ఎల్లకెళ్ళని మాటలకు బాటలు వేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. పరుల కోసం పాటుపడని మనిషి బ్రతుకు దేనికని, సాగు భూమికి నీరందవని వాగు బతుకు దేనికని, సర్వీస్ టు the community, సమాజమే దేవాలయము, పేద ప్రజల దేవుళ్ళు అని చెప్పిన ఆ రోజు నందమూరి తారక రామారావు గారి నుంచి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వరకు ప్రజల్ని దేవులుగా భావించి సమసమాజ స్థాపన, నవ సమాజ నిర్మాణాన్ని కృషి చేసిన సంగతి మీకు తెలియజేస్తూ, రాబోయే కురుక్షేత్ర సంగ్రామ యుద్ధంలో పాండవులైన తెలుగుదేశం పార్టీ జనసేన మైత్రి సభిక్షం కావాలని, గెలుపొందాలని యావత్ భారతావనిలో తెలుగు ప్రజలకి ఔన్నత్యానికి కాపాడిన చంద్రబాబు నాయుడికి మరొకసారి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రీతమ నాయకులు నరసన్నపేట మాజీ శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులారా, సోదరులారా, సోదరీమణులారా, అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ వేదిక పైన ఉన్న పెద్దలకు ఇప్పుడే మనకి రాబోతున్నారు రా కదలిరా అని పిలుపు మనకి ఇవ్వడానికి మన నాయకులు చంద్రబాబు నాయుడు గారికి మనం ఘనంగా స్వాగతం పట్టాలి. మరి రాబోయేది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర భవిష్యత్తుని దశ దిశ మార్చే నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈవేళ మన శ్రీకాకుళంకి వచ్చే శుభ సందర్భంగా వేలాది మంది, లక్షలాది మంది ఈవేళ తరలి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులారా, సోదరులారా,
దో పోలీసు వారు, పోలీసు వారు మా చంద్రదండు హలో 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 నూకద్దండి అయ్యా స్వామి, మేము సార్తో పాటు ఉంటాము, సార్తో పాటు మేము ఉంటాం. అందరూ మా వాళ్ళందరూ చంద్రదండు టీ షర్ట్స్ అంట, మీరు ఎందుకు నూకుతున్నారు? నూకద్దండి.
ఎన్నో కష్టాలకి, ఎన్నో శ్రమలకి జైలు కలిపి వెళ్ళడానికి వెనకాడకుండా ఈ దుష్ట పాలనని అంతమొందించడానికి సైనికుల్లా పనిచేసిన తెలుగుదేశం కార్యకర్తలకి మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మేమున్నాం, అన్నగారు పెట్టే తెలుగుదేశం పార్టీకి మేమున్నాం, రక్షించుకుంటాం, మళ్ళా అధికారంలో తెస్తామనే ఆలోచనతో ఎన్ని కష్టాలైనా ఎన్ని ఇబ్బందులైనా పార్టీని ఈ స్థాయికి తెచ్చిన మరి కార్యకర్తలకు మరొకసారి శిరస్సు ఉంచి నమస్కరిస్తూ, ఈవేళ ఈ రాక్షస పాలన అంతమంది ఉంచడానికి అందరూ కలిసికట్టుగా ఈవేళ పోరాటాలు చేయాలి. మరి మన ధ్యేయం ఒకటే, ఈ యాభై రోజులు నలభై ఐదు రోజులు మనం సైనికుల్లా మన పార్టీని మనం రక్షించుకోవాలి. మనలో మనలో విభేదాలు సృష్టించడానికి, కలతలు సృష్టించడానికి ఎన్నో కుట్రలు కుతంత్రాలు జరుగుతాయి. ఈవేళ ఈ రాష్ట్ర భవిష్యత్తు మారాలన్నా, మన బిడ్డల భవిష్యత్తు మారాలన్నా, లేదు మరి ఎవరైతే యువత యువకులు ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు రావాలన్నా మళ్ళా తెలుగుదేశం పార్టీ రావాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఒక పక్క అధిక రేట్లు, ఒక పక్క పేదవాడి బ్రతుకులే చాలా దుర్భరంగా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఏదైతే సూపర్ సిక్స్ కార్యక్రమం ఉందో ఈ ప్రజలకి అవి చేరడానికి మరి ప్రజలు ఇంటింటికి వెళ్ళి మనం వాళ్ళని తట్టి లేపడానికి మరి ఈ సూపర్ సిక్స్ బాబు పిలుస్తున్నారు అనే కార్యక్రమం ద్వారా మనం ప్రజల మధ్య తీసుకెళ్లవలసిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ, సోదరులారా, అతి తక్కువ టైంలో పిలిపించిన వెంటనే స్పందించి మరి వేలాది మంది తరలి వచ్చిన మీ అందరికీ మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
మన మిత్రపక్షం అయినటువంటి జనసేన నాయకులు గౌరవనీయులు దానేటి శ్రీధర్ గారిని సభను ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అవునా? ఐడియా కూడా లేదు. జిల్లా నలుమూలల నుండి వచ్చిన తెలుగుదేశం అభిమానులారా, ఎక్కడెక్కడా కనిపిస్తున్న జన సైనికులారా, అందరికీ నా నమస్కారాలు. మనకు గుర్తుంది కదా, మనకి కాబోయే ముఖ్యమంత్రి గారు ఎవరు? జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు. రాబోయే నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందే ఆంధ్రప్రదేశ్ రావాలి అంటే మనకి కావాల్సింది ఎవరు ముఖ్యమంత్రిగా? జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు. జన సైనికులారా, అందరూ గుర్తుంచుకోండి, మన ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించి వైసీపీ అంటున్నట్టు one seventy five by one seventy five కాదు, తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా one seventy five by one seventy five గెలుస్తుంది అని చెప్పి మీ క్లాప్స్ ద్వారా అందరికీ రాష్ట్రమంతా తెలిసేటట్టు గట్టిగా, ఇంకా గట్టిగా. Very good, thank you, thank you, thank you.
దయచేసి ఆ లైటింగ్ పోల్స్ మీద ఉన్న అందరూ కొంచెం కిందకి దిగియాలి ప్లీజ్. అక్కడ ఎలక్ట్రికల్ షాక్ ఉంటుంది, అందరికీ ఇబ్బంది అవుతుంది. ప్లీజ్ దయచేసి చెప్తున్నా మళ్ళీ మళ్ళీ.